Good morning all. Today we discuss some imperative dialogues, English to Telugu. So we start discussion. The first one already first to hundred sentences are there. Already మీకోసం ఈ ఫస్ట్ సెంటెన్స్ నుంచి ఇంపరేటివ్ సెంటెన్సెస్ చూద్దాం. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో first Katteboina Mallesh English channel కొత్తగా చూసేవాళ్ళు subscribe this channel, and already ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో see the all videos in this channel. ఈ ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ని చూడండి. Now I'm going to discuss you about the imperative sentences. Before we are going to discuss the imperative sentences, we have to discuss the formula of the imperative sentences. And now there is this formula to this uh, imperative sentences. The formula is uh, the formula is V one plus object. So now I am going to draw the formula. Now I am going to draw the formula for you. What is that? Is V one verb V one plus object. Object means anything after the verb. Verb తర్వాత ఏదో ఒకటి వచ్చిన సంథింగ్, ఏదైనా నౌన్ కానీ ఇంకా ప్రొనౌన్ కానీ ఇంకా ఏదైనా నౌన్ ప్రేజ్ కానీ ఏదైనా వర్బ్ వన్ తర్వాత వస్తాయి. మరి ఏంటి what are the V one? V one అంటే ఏంటి? వర్బ్ వన్ ఫామ్ ఏముంటుంది అంటే వి వన్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనకు కొన్ని వర్బ్ ఫామ్స్ ఉంటాయి. ఆ వర్బ్ ఫామ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు ఆ ఫస్ట్ సెంటెన్స్లో కనిపిస్తుంది. ఇక్కడ వర్బ్ ఏంటి అంటే క్లోజ్ అనేది వర్బ్, క్లోజ్ అనేది వి వన్. అక్కడ క్లోజ్, క్లోజ్డ్, క్లోజ్డ్ అంటే V one, V two, V three. Close అనేది వి వన్ అవుతుంది, క్లోజ్డ్ అనేది వి టూ అవుతుంది, వెర్బ్ సెకండ్ ఫామ్, క్లోజ్డ్ అనేది వెర్బ్ థర్డ్ ఫామ్ అవుతుంది. అలాగే ఇటువైపు the door అనేది వచ్చింది, the door అనేది ఆబ్జెక్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు నేను చెప్పే ప్యాటర్న్ మొత్తం ఇలాగే ఉంటుంది, ప్రతి సెంటెన్స్ కూడా ఇలాగే ఉంటుంది. అంటే క్లోజ్ the door అంటే ఏంది? వెర్బ్ వన్ ప్లస్ ఆబ్జెక్ట్. తర్వాత ఇక్కడ రెండవ సెంటెన్స్కి వచ్చినప్పుడు టర్న్, టర్న్ అన్నప్పుడు టర్నడ్, టర్నడ్, టర్నడ్ అని వస్తుంది. అంటే ఇక్కడ ఏంటి? టర్న్ అంటే మళ్ళడం. సో ఇక్కడ టర్న్ అనేది వెర్బ్ వి వన్ ఫామ్ వస్తుంది ఇక్కడ కూడా. అంటే ఇక్కడ మనకు టర్న్ అనే దగ్గర కూడా మనకి ఏమొస్తుంది? వి వన్ వస్తుంది. వి వన్ తర్వాత ఇంకేం వస్తుంది? ఆబ్జెక్ట్ వచ్చింది. ఆబ్జెక్ట్ ఏమొచ్చింది? Something after the verb. ఆ వెర్బ్ తర్వాత ఏదో కొంత వస్తుంది. Off the light, turn off the light.
Turn off the light అంటే ఏంటి ఇక్కడ? స్విచ్ అంటే లైట్స్ని ఆఫ్ చేయడం. అంటే ఇక్కడ కొంచెం రాంగ్ వచ్చింది, లైట్స్ని ఆఫ్ చేయడం అంటే ఏంటి? ఏదైతే లైట్స్ ఏదైతే ఉన్నాయో లైట్స్ని ఆఫ్ చేయడం, వెలుగు వెలుతురుని స్విచ్ ఆఫ్ చేయడం, స్విచ్ ఆఫ్ the lights, లైట్స్ని ఆఫ్ చేయడం. సో మొత్తం కూడా ఇదే ఫార్ములా ఉంటుంది. ఇక అందుకే మీకు ముందుగానే చెప్తున్నా, ఆల్రెడీ మన వీడియోలో ఇంతకుముందు యూట్యూబ్ వీడియోలో కూడా పెట్టాను. వెబ్ వి వన్ వెబ్స్ ఆ దగ్గర మొత్తం హండ్రెడ్ వెర్బ్ ఫామ్స్ని అప్లోడ్ చేయడం జరిగింది. హండ్రెడ్ వెబ్ ఫామ్స్, వెర్బ్కి మొదటి రూపం, రెండో రూపం, మూడో రూపం, అలాగే ఇంగ్ ఫాము, ఇలాంటి రూపాలన్నీ కూడా వెర్బ్కి ఎస్ఆర్ఎస్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, మొత్తం ఐదు రూపాల వెర్బ్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Okay, now I'm going to discuss you the these sentences. ఇక ఇవన్నీ కూడా ఇదే ఫార్ములాని బేస్ చేసుకొని ఉంటాయి. అంటే ఇక్కడ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ ఫార్ములాని బేస్ చేసుకుంటూ ఉంటాయి. మరి ఇక్కడ మూడో ఫామ్లో ఏంటిది వెర్బ్ ఏంటంటే సిట్, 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 సిట్ మూడో ఫామ్లో. అంటే ప్లీజ్ అనేది వచ్చింది. ప్లీజ్ అనేది జస్ట్ అది మనకు respect word. Please sit down, sit down అనేది వస్తుంది. ఇవి మొత్తం ఇలాగనే వస్తూ ఉంటాయి. నాలుగో సెంటెన్స్లో రైట్ అనేది వస్తుంది. అన్నీ కూడా వి వన్తో ప్రారంభమవుతాయి. V one plus object. Now we are going to discuss this. Now we are going to discuss this. Okay, close the door, కిటికీ మూయి. టర్న్ ఆఫ్ the lights, లైట్స్ని ఆఫ్ చేయి, లైట్స్ని ఆఫ్ చేయి అని వస్తుంది. టర్న్ ఆఫ్ the lights, లైట్స్ని ఆఫ్ చేయి. ప్లీజ్ సిట్ డౌన్, కూర్చోండి. సిట్ డౌన్, ఇక్కడ వెర్బ్ సిట్ అనేది నేను ప్రతి సెంటెన్స్లో కూడా వెర్బ్ ఎక్కడ ఉందో అండర్లైన్ చేస్తాను. Okay, write your name, write your name. Write అంటే రాయడం. మరి రైట్ అనే వెర్బ్కి మూడు ఫామ్స్ ఏమున్నాయి? Right, rote, return. Okay, మీ పేరు రాయండి, write your name. Listen, listen, listened, listened అని వస్తుంది. లిసన్ కేర్ఫుల్లీ, జాగ్రత్తగా గమనించు. ఓపెన్ the window, కిటికీ తెరవండి. ఓపెన్ the window, మరి ఇక్కడ వెర్బ్ ఉంది, ఓపెన్ అనేది వెర్బ్ ఉంది, ఈ ఓపెన్ అనేది వెర్బ్ ఉంది. ఓపెన్ the window, కిటికీ తెరవండి. Next next seventh one seventh one give me, give me the book, నాకు పుస్తకం ఇవ్వండి, ఇవ్వండి అని వస్తుంది. ఇక్కడ నాకు పుస్తకం ఇవ్వండి, గివ్ మీ the book అని వస్తుంది. Next eighth one stand up. Eighth one మనకేంటి? Eighth one stand up.
Okay, stand up. మరి దీంట్లో స్టాండప్లో ఏంటిది వెర్బు? ఇది స్టాండ్ అనేది వెర్బు. ఓకే, అప్ అనేది ఆబ్జెక్ట్. స్టాండ్ అప్ అంటే ఎదురుగా నిల్చోండి, అంటే లేచి నిలిచోండి. మనం చెప్తూ ఉంటాం కదా, మనకు స్కూల్లో పీటీ చెప్తున్నాడు, సిట్ డౌన్, స్టాండ్ అప్. ఈ రెండు కూడా imperative sentences. Sit down, stand up అనేవి రెండు కూడా ఇంపరేటివ్ సెంటెన్స్. ఏం లేదు, ఇంపరేటివ్ సెంటెన్స్ అంటే వెర్బ్తో ప్రారంభమవుతాయి. మనకి ఏదైనా ఆర్డర్స్, రిక్వెస్ట్, సజెషన్స్ అంటే మనం ఆర్డర్ చేసిన, రిక్వెస్ట్ చేసిన, సజెషన్. స్టాండప్ అనేది ఏంటిది? ఆర్డర్ అవుతుంది. స్పీక్ లౌడర్, గట్టిగా మాట్లాడు. ఇది కూడా మనకు ఒక రకంగా ఆర్డర్ సజెషన్ అవుతుంది. బిగ్గరగా గట్టిగా మాట్లాడు. మరి బిగ్గరగా మాట్లాడే దాంట్లో ఏంటిది వెర్బ్ ఏంటి అంటే speak. Speak louder. Show me your I D, me I D చూపించండి. షో అనేది వెర్బ్, షో చూపించడం. షోన్, షోన్, షోయింగ్, షోస్ అనే వెర్బ్ ఫామ్స్ వస్తాయి. నెక్స్ట్ హెల్ప్ మీ, సహాయం, నాకు సహాయం చేయండి. మీరు ఈ సెంటెన్సెస్ విన్న తర్వాత, వంద సెంటెన్స్ విన్న తర్వాత మీ సొంతంగా కూడా మీరు సెంటెన్సెస్ తయారు చేయగలరు. ఎందుకంటే మీరు కూడా ఒక వివన్తో ఒక వాక్యాన్ని, ఆబ్జెక్ట్తో కొన్ని వాక్యాలను మీ సొంతంగా మీరు తయారు చేయగలరు. Now you can start your own words. Okay, your own sentences, me own సెంటెన్సెస్ని create చేయొచ్చు ఈ వంద సెంటెన్సెస్ అయిన తర్వాత. ఓకే, దాన్ని మీకు హామీ ఇస్తున్నాను, ఎవరైతే వింటారో వాళ్ళందరూ కూడా. Okay, next help me. Help me, help me అంటే నాకు సహాయము చేయండి. Clean your room. Clean అనేది verb. Cleaned, cleaned, cleaning, cleans అని వస్తుంది. మీ గదిని శుభ్రం చేయండి. టర్న్ ఆఫ్, టర్న్ లెఫ్ట్, ఎడమ వైపు తిరగండి. Turn left. Next fourteen one, fourteen one take a seat. Take a seat, కూర్చోండి, కుర్చీలో కూర్చోండి. టేక్ అనేది ఇక్కడ వెర్బ్. టేక్, టుక్, టేకెన్ అనేది వెర్బ్ ఫామ్స్. వీటి ఏమో టుక్ అని వస్తుంది, వి త్రీ ఏమో టేకెన్ అని వస్తుంది. నెక్స్ట్ కాల్. కాల్ అనేది మనకు వెర్బ్ ఫామ్గా వస్తుంది. కాల్, కాల్డ్, కాల్డ్, కాల్ అని వస్తుంది. ఇది V one. Call, call me, నాకు ఫోన్, నాకు కాల్ చేయండి అంటే నన్ను పిలువండి, నాకు కాల్ చేయండి, ఫోన్ చేస్తాం కదా అది కాల్ మీ, లేదంటే నన్ను పిలువండి అని కూడా వస్తుంది. రెండు వస్తాయి. Don't be late, ఇది నెగటివ్ సెంటెన్స్. అంటే మనకు వెర్బ్కి నెగ నెగటివ్ నాట్ని చేర్చినప్పుడు నెగటివ్ సెంటెన్స్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాల్ మీ అనేది అనుకో, దానికి నెగటివ్ ఏమవుతుంది? Don't call me అవుతుంది. మరి don't be late, ఆలస్యం చేయవద్దు అంటే ఈ సెంటెన్స్లో మనకు నెగటివ్ ఫామ్ వచ్చిందంటే మనం ఏం రా రాసుకోవాల్సి ఉంటుంది? డోంట్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ మనకు do plus not అంటే మనకు నెగటివ్కి మనం చేరవలసి చేర్చవలసింది డోంట్. అంటే నెగటివ్కి మనం చేర్చవలసింది ఏంటమ్మా? డోంట్ అనేది చేర్చితే ఎగ్జాక్ట్గా మనకు అది నెగటివ్ ఫామ్ అవుతుంది. ఎగ్జాక్ట్గా డోంట్ అనేది చేర్చితే మనకు అది నెగటివ్ ఫామ్ అవుతుంది. Okay, next eat your food. Eat your food, మీ ఆహారం తినండి. దాంట్లో వెర్బ్ ఏంటి? ఈట్.
దాంట్లో వెర్బ్ వచ్చేసి ఈట్ అవుతుంది. మీ ఆహారం తినండి, దాంట్లో వెర్బ్ వచ్చేసి ఈట్. నెక్స్ట్ గో స్ట్రైట్, నేరుగా వెళ్ళండి. గో స్ట్రైట్, దీంట్లో వెర్బ్ ఏంటి? గో అనేది వెర్బ్ అవుతుంది. నెక్స్ట్ రీడ్ this book, ఈ పుస్తకాన్ని చదవండి. రీడ్ అనేది ఏమవుతుంది? వెర్బ్ అవుతుంది, V one. Next next ask a question, ప్రశ్న అడగండి. ఆస్క్ ఏ క్వశ్చన్, ప్రశ్న అడగండి. Next turn turn the volume up, వాల్యూమ్ను పెంచండి. Turn the volume up. Turn, turned, turned అని వెర్బ్స్ వస్తాయి. Don't touch that, don't touch that, touch అంటే ముట్టుకోవడం. ఫాలో మీ, ఫాలో మీ అంటే నా వెనకరా. ఫాలో మీ అంటే ఏంటి? నా వెనకరా అంటే ఫాలో మీ అని వస్తుంది. ఫాలో, ఫాలోడ్, ఫాలోడ్ అనే వెర్బ్ ఫామ్స్ ఉంటాయి. Next turn on the T V, T V on చేయండి. Turn on the T V, మరి దీంట్లో టర్న్ అనేది వి వన్ వెర్బ్ వస్తుంది. Next start the car, start అనేది వెర్బ్ వస్తుంది. మరి దీనికి మూడో రూపం, నాలుగో మూడో రూపం ఏముంటుంది? రెండో రూపం, మూడో రూపం అంటే started, started. Start the car అంటే కారుని ప్రారంభించండి, కారుని స్టార్ట్ చేయండి అని వస్తుంది. ప్లీజ్ కమ్ ఇన్, దయచేసి లోపలికి రండి అనే మీనింగ్ వస్తుంది. ప్లీజ్ కమ్ ఇన్లో దయచేసి లోపలికి రండి అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ స్టాప్ టాకింగ్, మాట్లాడడం ఆపండి. ఓకే, స్టాప్ టాకింగ్లో మాట్లాడడం ఆపండి. స్టాప్ టాకింగ్లో మాట్లాడడం ఆపండి అని వస్తుంది. నెక్స్ట్ వెయిట్ here, ఇక్కడ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండండి, ఎదురు చూస్తూ ఉండండి. Give me call, give me call, నాకు ఫోన్ కాల్ చేయండి. క్లోజ్ the book, పుస్తకాన్ని మూసేయండి. టర్న్ ఆఫ్ the page, పేజీని తిప్పండి. టర్న్ ఆఫ్ the computer, కంప్యూటర్ని ఆఫ్ చేయండి. బ్రింగ్ the documents, documents తీసుకురండి. బ్రింగ్కి ఏమొస్తుంది? బ్రింగ్కి bring verb one. Bring brought, brought. బైకి ఏమొస్తుంది? బై, బాట్, బాట్. అంటే దీనికేమో ఆర్ ఉంది, దానికేమో ఆర్ లేదు. బై అంటే B U I buy, buy bought bought అని వస్తుంది. బ్రింగ్కి ఏమో ఆర్ ఉంది కాబట్టి మళ్ళీ వీటిలో కూడా బ్రాట్, బ్రాట్ అని వస్తుంది. ఓకే, బ్రింగ్ డాక్యుమెంట్స్ అనేది వి వన్, ఇది డాక్యుమెంట్స్ తీసుకురండి, డాక్యుమెంట్స్ తీసుకురండి. నెక్స్ట్ గెట్, గెట్ అనేది వి వన్. ఇక్కడ మనకు గెట్ అనేది V one, get documents. Okay, get the report, report తీసుకొని మనం హాస్పిటల్కి వెళ్తాం, అక్కడ ఏమంటారు? రిపోర్ట్లు ఉంటాయి, మనం తీసుకోమంటారు. మనం ఏదైనా టెస్ట్ చేయించిన తర్వాత రిపోర్ట్స్ వస్తాయి. గెట్ the report, report తీసుకోండి అంటారు.
ఇంగ్లీష్లో అయితే. రైట్ it down, దీన్ని రాయండి. ఇక్కడ రాంగ్ వచ్చింది, దీన్ని రాయండి అని వస్తుంది. రైట్ it down అంటే దీన్ని రాయండి, రాసుకోండి అని వస్తుంది. షట్ the Windows, కిటికీలను మూసివేయండి. మేక్ ఏ లిస్ట్, జాబితాని తయారు చేయండి. మేక్ అంటే తయారు చేయడం. మేక్, మేడ్, మేడ్. మేక్కి రెండవ రూపం మేడ్, మూడవ రూపం made. Return the call, phone కాల్కి స్పందించు. ప్రిపేర్ డిన్నర్, రాత్రి భోజనం తయారు చేయండి. Turn off, turn on the lights అంటే లైట్స్ని ఆన్ చేయండి, టీవీ ఆన్ చేయండి అని వస్తుంది. Turn on the heater, sorry హీటర్ని on చేయండి అని వస్తుంది. అంటే మనం వాటర్ హీటర్ ఉంటుంది కదా, హీటర్ని ఆన్ చేయండి అని వస్తుంది. నెక్స్ట్, స్టాప్ the noise, శబ్దాన్ని ఆపండి. ఫిక్స్ the issue, సమస్యను పరిష్కరించండి. టర్న్ ఆఫ్ the stove, స్టవ్ని టర్న్ ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి. Pass the salt, pass the salt, సాల్ట్ని పంపించండి, ఇవ్వండి. Take the take a break, విరామం తీసుకోండి. Give me the pen, give me a pen, నాకు ఒక పెన్ను ఇవ్వండి. ఫాలో the instructions, ఈ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కండి. Help yourself, help yourself, help yourself, మీకు అవసరమైన సాయం తీసుకోండి. ఫినిష్ the task, పని పనిని పూర్తి చేయండి. ప్లీజ్ క్వియట్, ప్లీజ్ క్వియట్, ప్రశాంతంగా ఉండండి. ఇక్కడ తప్పు వచ్చింది, ప్రశాంతంగా ఉండండి, శాంతంగా. ఓకే, ఇది కరెక్ట్, శాంతంగా ఉండండి. బీ క్వైట్ అంటే క్వియట్ అంటే శాంతి. ప్రిపేర్ the presentation, ప్రజెంటేషన్ని సిద్ధం చేయండి. టర్న్ ఆఫ్ the fan, ఫ్యాన్ని switch on చేయండి. గివ్ మీ అ మూమెంట్, నాకు ఒక నిమిషం టైం ఇవ్వండి. ఓకే, నాకు ఒక నిమిషం టైం ఇవ్వండి. అండ్ చెక్ the mail, మెయిల్ని తనిఖీ చేయండి. అండ్ ప్రింట్ the documents, డాక్యుమెంట్ని ముద్రించండి. పుట్ it back, ఇది అక్కడ పెట్టు. పుట్ it back, ఇది అక్కడ పెట్టు. Next, answer the phone, phone మాట్లాడండి. మేక్ మేక్ the bed, బెడ్ని సర్దండి. అంటే బెడ్ని సర్దండి అంటే ఇలా వస్తుంది, మేక్ the bed అంటే తయారు చేయండి కాదు, సర్దండి అనేదానికి కూడా ఇదే ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్, గెట్ the keys, కీలను తీసుకోండి, తాళంలను తీసుకోండి. రైట్ ఏ రిపోర్ట్, రిపోర్ట్ రాయండి. ఇంతకుముందు తీసుకోండి అన్నప్పుడు గెట్ the report అని వచ్చింది, ఇప్పుడేమో రైట్ ఏ రిపోర్ట్. రైట్కి ఏంటి మరి verb forms, V two form ఏమొస్తుంది, write, wrote, written. Full fill out the form, ఈ ఫామ్ నింపండి, నింపడానికి ఫిల్ అవుట్ అని అంటాం. సెండ్ యాన్ ఈమెయిల్, ఈమెయిల్ని సెండ్ చేయండి. నెక్స్ట్, కంప్లీట్ the assignment, అసైన్ని assignment sorry నన్ను అసైన్మెంట్ పూర్తి చేయండి అని వస్తుంది. అంటే అసైన్మెంట్ అంటే ఇక్కడ ఆశయం అని పడింది, రాంగ్ the assignment అంటే మీకు ఇచ్చిన పనిని పూర్తి చేయండి అని వస్తుంది. నెక్స్ట్, Take your medicine, take your medicine, ఔషధాన్ని తీసుకోండి అంటే మందులు. మూవ్ the car, కారుని కదిలించండి. And give me some advice, నాకు కొంచెం సలహా ఇవ్వండి. చెక్ the temperature, వేడిని తనిఖీ చేయండి, వేడిని తనిఖీ చేయండి. టర్న్ ఆన్ the lights, లైట్స్ని ఆన్ చేయండి. Next call the call for help, సహాయం కోసం అడగండి. ఫిక్స్ the problem, సమస్యను సమస్యను పరిష్కరించండి. ఫిక్స్ the problem, సమస్యను పరిష్కరించండి. గో టు బెడ్, నిద్రకు గో టు బెడ్, నిద్రకు వెళ్ళండి, నిద్రకు వెళ్ళండి. నెక్స్ట్ స్టార్ట్ the meeting, సమావేశం ప్రారంభించండి. స్టార్ట్, దీనికి ఏమొస్తాయి verbs? Started, started, starting. Next arrange the chairs, కుర్చీలను సర్దండి. ఫినిష్ your homework, ఇంటి పనిని పూర్తి చేయండి. ఫినిష్ అంటే ఇది కూడా verb V one, finished, finished అని వస్తుంది. టేక్ అవుట్ the book, పుస్తకాన్ని తీసుకోండి. టర్న్ ఆఫ్ the oven, ఓవెన్ని switch off చేయండి, ఆఫ్ చేయండి. క్లోజ్ the window, కిటికీ మూసివేయండి, కిటికీని మూసివేయండి అని చెప్తున్నాడు. నెక్స్ట్ సెవెంటీ సెవెన్, కిటికీని మూసివేయండి. Next write a letter, write a letter, లేఖ రాయండి, లేఖ రాయండి. Write a letter. Next don't be noisy, clean the kitchen, kitchen శుభ్రం చేయండి. చెక్ the status, స్థితిని తనిఖీ చేయండి. Prepare the report, report prepare చేయండి. టర్న్ ఆఫ్ the music, మ్యూజిక్ని టర్న్ ఆఫ్ చేయండి. Put the book on shelf, పుస్తకాన్ని షెల్ఫ్లో ఉంచండి. Put the book on shelf, పుస్తకాన్ని షెల్ఫ్లో ఉంచండి. స్టార్ట్ the project, ప్రాజెక్ట్ని ప్రారంభించండి. ఓకే, స్టార్ట్ the project అంటే ఏంటి? ప్రాజెక్ట్ని ప్రారంభించండి. గెట్ సమ్ రెస్ట్, విశ్రాంతి తీసుకోండి. రీడ్ the instructions, రీడ్కి ఏంటి స్పెల్లింగ్? రీడ్, రీడ్, రీడ్ అనే వస్తుంది, కానీ చదివేటప్పుడు మాత్రం ప్రొనౌన్సియేషన్లో రీడ్, రెడ్, రెడ్ అని చదవాలి. అంటే మామూలుగా చదివేటప్పుడు రీడ్, రెడ్, రెడ్ అని ప్రొనౌన్సియేషన్ ఉంటుంది, కానీ స్పెల్లింగ్ సేమ్ ఉంటుంది. వెర్బ్ ఫామ్లో రీడ్, రీడ్, రీడ్ అనే స్పెల్లింగ్ ఉంటుంది, ప్రొనౌన్సియేషన్ తేడా ఉంటుంది. అండ్ స్పీక్ క్లియర్లీ, స్పీక్ ఏమొస్తుంది? Verb verbs speak, spoke, spoken అని వస్తుంది. Don't forget your keys, forget అనేది verb, forgot, forgotten. Bring the coffee, bring చెప్పాను, bring, brought, brought. Get the groceries, groceries అంటే కిరాణా సరుకులు, గెట్, గాట్, గాట్ అని వస్తుంది. Next ninety one. Next put away the toys, Put away the toys. Toys అంటే బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మలు ఇక్కడ తప్పించాడు, బొమ్మలను దగ్గరగా పెట్టండి. Next stop the com stop the complaining complaining అంటే అవసరమైనది చెప్పండి, అవసరమైనది చెప్పండి. నెక్స్ట్ చెక్ the weather, వాతావరణాన్ని చెక్ చేయండి. నెక్స్ట్ ప్రిపేర్ the meeting, సమావేశానికి సిద్ధమవ్వండి. Next write down the details. Next write down the details అంటే ఏంటి, మీ యొక్క డీటెయిల్స్ రాయండి ఇక్కడ మీ వివరాలని. టర్న్ ఆఫ్ the heat, హీట్ని వేడిని turn up turn up the heat, వేడిని పెంచండి అంటే వేడిని పెంచండి అంటే హీట్ పెంచండి అన్నట్టు. మామూలుగా మనం ఏసీలో ఉపయోగించి చెప్తూ ఉంటాం కదా, టర్న్ అప్ the heat ఓవెన్ని పెంచడానికి. అండ్ సెండ్ the invitation, ఇన్విటేషన్ని పంపించండి. సెండ్ అంటే పంపించడం, సెండ్కి వెర్బ్ ఫామ్స్ ఏంటి, send, sent, sent. Next stop here, ఇక్కడ ఆగండి అంటే స్టాప్ అంటే ఆగు అని చెప్తున్నాడు. Next read well, read well అంటే బాగా చదువు, బాగా చదవండి. రీడ్ వెల్, రీడ్కి మరి వెర్బ్ ఫామ్ ఇంతకుముందే చెప్పాను, ఓకేనా, అదే verb form read, read, read. చదివేటప్పుడు రెడ్ అని వస్తుంది, స్పెల్లింగ్ సేమ్ అని రాయాలి. Okay, next stop, stopped, stopped, stopping అని వస్తుంది. Okay, thank you for listen this video. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా గ్రామర్లో ఇంకా చేసే ఉన్నాయి. Most of the grammar topics అన్నీ కూడా మీకు హండ్రెడ్ సెంటెన్సెస్ కంప్లీట్ అయ్యేలోపు మీ ఓన్గా సెంటెన్సెస్ రాయడం రావాలి. అంటే మీరే సెంటెన్సెస్ని వెర్బ్ మరియు ఆబ్జెక్ట్తో సెంటెన్సెస్ని తయారు చేసి మాట్లాడడం కూడా వస్తుంది. నీకు ఇందులో ఉన్న సబ్స్క్రైబర్స్ కానీ కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూసే వాళ్ళందరికీ నేను ప్రతి వీడియో వినిన తర్వాత లాస్ట్కి మీకు సెంటెన్స్లని ఓన్గా మాట్లాడే సామర్థ్యం వస్తుంది. ఓకే, ఆ హామీ నేను ఇవ్వగలను. Thank you for listening.